హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రాష్ట్రంలో ఘోర రైలు ప్రమాదం, ఎంతోమంది ప్రాణాలు గాల్లో అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నా దగ్గర చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. గురువారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక ఈ ప్రమాదంలో ఒక ప్రయాణికుడు స్పాట్లో మృతి చెందగా మరో ముగ్గురు ఆసుపత్రికి తరలించుండగా చనిపోయారు. ఇక ఇరవై ఏడు మంది గాయపడ్డారు.
క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్స జరుగుతుంది.
బుధవారం రాత్రి చండీగఢ్ స్టేషన్ నుంచి అస్సాంలోని డిబ్రూగఢ్కు బయలుదేరిన రైలు గురువారం మధ్యాహ్నం యూపీలోని జులాహి రైల్వే స్టేషన్కు కొన్ని కిలోమీటర్ల దూరంలో ప్రమాదానికి గురైంది. ఇక నాలుగు ఏసీ బోగీలతో సహా పన్నెండు బోగీలు పట్టాలు తప్పాయి.
ఇక సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు మరియు అధికారులు వెంటనే అక్కడకు చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఇక ఈ ఘటనలో నలుగురు ప్రయాణికులు మృతి చెందగా మరో ఇరవై ఏడు మందికి పైగా గాయపడినట్లు స్థానిక మీడియా కథనాల సమాచారం.
ఇక క్షతగాత్రులను సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు.
ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదం గురించి తెలియగానే యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంబంధిత యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని ఆదేశించారు. అటు అస్సాం సీఎం హిమంత బిస్వా కూడా దీనిపై స్పందించారు. పరిస్థితిని సమీక్షించినట్లు తెలిపారు.
రైలు ప్రమాదం ఘటనపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి అధికారులతో నిరంతరం ఆరా తీస్తూ సూచనలు ఇస్తున్నారు. సహాయక చర్యలు మరింత వేగంగా చేసేలా అధికారులకు ఆదేశాలిచ్చారు. అలాగే క్షతగాత్రులను తగిన చికిత్స అందాలని సూచించారు. సీఎం ఆదేశాల మేరకు చుట్టుపక్కల జిల్లాల్లోని అన్ని ఆసుపత్రులు, సిహెచ్సిలు, పిహెచ్సిలను అలర్ట్ మోడ్లో ఉంచారు. ఎస్డీఆర్ఎఫ్ బృందం కూడా సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలో నిమగ్నమై ఉంది.
ఇక యూపీ ప్రభుత్వం, అస్సాం ప్రభుత్వం పరస్పరం టచ్లో ఉన్నాయి. రైలు ప్రమాదంపై సీఎం యోగి
విచారం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి ఎక్స్ పోస్ట్లో ఇలా రాశారు. గోండా జిల్లాలో జరిగిన రైలు ప్రమాదం చాలా బాధాకరమైనది. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని మరియు గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించాలని జిల్లా పరిపాలనా అధికారులను ఆదేశించాం. వారికి సరైన చికిత్స అందిస్తాం. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని శ్రీరాముణ్ణి ప్రార్థిస్తాను అని పేర్కొన్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.